Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఈ భాగంలో భైరవ చరిత్ర తెలుసుకుందాము. నేను కొన్ని రోజులుగా వీడియోలు చేయట్లేదు, కొంచెం ఇబ్బందుల వల్ల నేను చేయట్లేదు. ఇక నుంచి మరలా మనం మంచి మంచి వీడియోలు విందాము. భైరవుడి చరిత్ర. సృష్టి ఆది యందు బ్రహ్మదేవుడు శివకేశవులను చూసి, నేను పరబ్రహ్మ స్వరూపుణ్ణి, సృష్టికర్తను నేనే, మీరు నా ఆజ్ఞానుసారంగా ప్రవర్తించాలి అంటాడు. అందుకు ఈశ్వరుడు అంటాడు, కమలాసన, నీవు తెలిసి అంటున్నావో తెలియక అంటున్నావో నీ మాటలు నాకు చాలా వింతగా ఉన్నాయి. విష్ణుదేవుణ్ణి నేనే సృష్టించాను, నీవు విష్ణువి నాభి యందు కమలంలో ఉద్భవించావు. ప్రపంచ సృష్టి కార్యక్రమాలందు నీకు తోడు నీడగా పలకడానికి గాను సరస్వతి దేవిని నీకు అర్ధాంగిగా ప్రసాదించాను. నీ పలుకులు అహంకారం తమోగుణాన్ని ప్రకటిస్తున్నాయి. వేదాలన్నీ నన్ను సర్వేశ్వరుడిగా కొనియాడుతున్నాయి. నువ్వు ఎలా అలా బీరాలు పలుకుతున్నావు అని శివుడు పరమేశ్వరునికి మాటలకి శివుడు అంటారు. అంటే పరమేశ్వరుడికి ఈ మాటలు నచ్చలేదు. శివుడు వేదాలను పిలిచి ఇలా అంటున్నాడు, వేదాలారా, త్రిమూర్తుల్లో ఎవరిని మీరు పరబ్రహ్మ స్వరూపుడుగా పూజిస్తారు, స్తుతిస్తారు, నిజంగా చెప్పండి అని శివుడు అడుగుతారు. అందుకు వేదాలు, సర్వ జగదాధారకుడివి పరమేశ్వరుడివి, పరబ్రహ్మ స్వరూపుడివి ఈశ్వరుడే మాకు పరమేశ్వరుడు అని చెప్పి ఋగ్వేదం అంటుంది. ప్రపంచంలో అంతటా కూడా నిండి నిబిడీకృతమై వెలుగుతున్న శివస్వరూపమే కాకుండా వేరొకటి అవుతుందా? యజ్ఞయాగాలు, ధ్యానము, యోగము సర్వాలు కూడా శివుడే ప్రభు అని చెప్తున్నాయని యజుర్వేదం చెప్తుంది. సమస్త కర్మలను ప్రేరకుడు శివుడే, కర్మఫల ప్రదాత శివుడు, శివుడు కానీ ఏదీ లేదు. నీ చతుర్దశ భువనాలందు వెతికి చూసినా కూడా లేరు అని చెప్పి సామవేదం వక్కాణిస్తుంది. దేవమానవులకి శాంతి సౌఖ్యాలను ప్రసాదించేవాడు శివుడు, దుఃఖాలను అంతరింపజేయవాడు శివుడు, తరింపజేయవాడు శివుడు. సమస్త సన్మంగళాలు శివుని సంకల్పం వల్లనే కలుగుతున్నాయి. శివనామము శివస్వరూపము మంగళప్రదమైనవి. సర్వమంగళ అయిన పార్వతీదేవికి సగభాగము ఇచ్చిన శివుడిని స్మరించడం జయప్రదము, శుభావహము అని అథర్వణ వేదం ఘోషిస్తూ ఉంది. ప్రణవ స్వరూపము ఓంకార రూపము శివుడు. 4 వేదాలకు మూలం శివుడు. పరాపశ్యంతి మధ్యమ వైఖరి రూపమైన స్వరము శివుడు. ఆ బ్రహ్మస్తంభ పర్యంతం కూడా 14 లోకాలు శక్తియుతుడగు శివుడు సంకల్పానుగుణ్యంగా పుట్టి పెరిగి పెంపొందుతున్నాడు. శివభక్తుడు, అవినాభవ సంబంధుడు, అనూహ్య శివనామమే జీవాధారము, ముక్తికి మార్గము, ధర్మార్థ కామ మోక్షాల ప్రదాయకమైన ఘంటాపదంగా పలుకుతాయి. వేదాలు ఎన్ని విధములుగా బోధించినా బ్రహ్మదేవుడు తన మంకుతనం మానలేదు. నేను పరబ్రహ్మ స్వరూపుణ్ణి మరీ మరీ పలుకుతున్నాడు. విధాత పలుకులకి శివుడికి కోపం. ఆ కోపం మితిమీరి రౌద్రరూపం దాల్చి శివుడు హోంకరిస్తాడు. హోంకారం నుంచి ఒక భయంకరమైన వెలుగు మహోన్నతం కాయుడైన బ్రహ్మ ఎదుట నిలబడుతుంది. అతని పాదములు భూమిపైన ఉన్నాయి. తల అంబరాన్ని అంటి ఉంది. 3 కన్నులు జాజ్వల్యమానంగా ప్రకాశిస్తూ ఉన్నాయి. చేతులు ఎందు త్రిశూలము, గద, డమరుకము అనే ఆయుధాలు ఉన్నాయి. ఆ భయంకరాకారుడు డమరుకం మోగిస్తూ 8 దిక్కులు భూమి ఆకాశాలు గడగడలాడుతూ ఉన్నాయి. డమరుక శబ్దంకి అనుగుణంగా అతడు నృత్యం చేస్తూ చిందులు తొక్కుతూ భూమికి ఇటు అటు కంపిస్తుంది. తామ్రవర్ణం గల జటాజూటాలు కిరీటం వల్లే ప్రకాశిస్తూ ఉన్న అతని శిరస్సు వంచి శివుడికి నమస్కరిస్తాడు. ఆ ఆజానుబాహుడి శరీరం పచ్చ కర్పూరంలా ప్రకాశిస్తుంది. ఆ వజ్ర శరీరుడు చేతులు జోడించి, ప్రభు, ఏలిన వారు ఆజ్ఞ సెలవివ్వండి అని విన్నవిస్తాడు. ఓయి, బ్రహ్మదేవుడు తమోగుణం చేతస్కుడే వేదవాక్యాలను విరుద్ధంగా పలుకుతున్నాడు. నీవా బ్రహ్మను శిక్షించు అని శివుడు ఆనతిస్తాడు. శివుని ఆజ్ఞ అయిందో లేదో బ్రహ్మదేవుడి నడిమి శిరస్సును అతడు చిటికిన వేలు గోటితో తెంపుతాడు. ఉత్తర దిశగా అది కింద పడుతుంది. అది ఏ బ్రహ్మ కపాలం అని పూజించబడుతుంది. శివుడు ఆ భయంకరాకారం కాంచి, వత్స, నీవు నా ఓంకారం నుంచి పుట్టావు కాబట్టి నీ ఆకృతి కడు భీకరంగా ఉన్నది. నీవు కాలభైరవుడు అని పిలువబడతావు. నా చెంత నిలిచి నాకు అంగరక్షకుడిగా ఉండుగాక అని అంటారు శివుడు. బ్రహ్మదేవుని గర్వం అహంకారము నశించింది. పరమేశ్వరుని 1000 విధాలుగా ప్రార్థించి బ్రహ్మలోకానికి వెళ్తాడు. విష్ణువు వైకుంఠానికి చేరతాడు. శివుడు కాలభైరవుని చూసి, కుమారా, బ్రహ్మశిరస్సును ఖండించిన కారణంగా నీకు బ్రహ్మహత్యా దోషం ఆపాదించింది. ఆ దోషం నిన్ను అనుసరించి వెంటాడుతుంది. నీవు కపాలిక వ్రతాన్ని అవలంబించి లోకములన్నింటినీ సందర్శించు కాశీపట్నానికి చేరు. కాశీపట్నాన నీవు చేరినంతనే బ్రహ్మహత్యా దోషము నీ కన్నుల ముందు భస్మీపట్లం అవుతుంది. బ్రహ్మ శిరస్సు తెగిపడిన ప్రదేశం బ్రహ్మకపాలంగా అభివృద్ధి చెందుతుంది. కాశీ క్షేత్రమున నీవు క్షేత్రపాలకుడవే నన్ను సేవించు సుఖముగా ఉందువుగాక అని ఆదేశిస్తాడు. బ్రహ్మహత్యా దోషం వికృత రూపాన్ని దాల్చిన ఎర్రని రంగు వస్త్రాలను ధరించిన కనులెర్రగా ఉన్నాయి. వెంట్రుకలు నిక్కబొడుచుకొని ఎర్రగా ఉంది. పండ్లు కత్తుల వలె పొదునైనగా పొడవుగా ఉన్నాయి. కన్నులు క్రోధాగ్నిజాలలు క్రక్కుచున్నాయి. వక్ర సంచారం అనుసరిస్తూ బ్రహ్మహత్యా దోషం కాలభైరవుని సమీపించినంతనే శివుడు నీ కాలభైరవుడిని అనుసరించుము. అతడు దేశదేశాలు తిరిగి తిరిగి కాశీపట్నానికి చేరుతాడు. కాశీపురము అతడు చేరినంతనే నీవు భస్మమై పొమ్ము అని ఈ ఎర్రని కళ్ళుతో ఉన్న బ్రహ్మహత్యా దోష వికృతునికి శివుడు చెప్తారు. ఈశ్వరునికి నమస్కారం చేసి కాలభైరవుడు తీర్థయాత్రలకు వెళ్తాడు. శ్రీ మహావిష్ణువు నారదుణ్ణి పిలిచి కపాలిక వ్రతం ఆచరించు కాలభైరవునికి శిక్ష వసంగునట్లు ముల్లోకాలు వాసులకు ఎరింగించుము అని తెలియజేస్తాడు. కాలభైరవుడు లోకాలన్నీ తిరిగి వైకుంఠానికి చేరుతాడు. శ్రీ మహావిష్ణువు కాలభైరవుని గౌరవించి కూర్చోమని చెప్తాడు. కాలభైరవుడు, ఇంద్రరమణ, బ్రహ్మహత్యా దోషం నన్ను వదలక భయపెడుతూ నా వెంట పడింది. ఏం చేయడానికి తోచకుండా ఉంది. దీనికి ఏదైనా నివారణోపాయం తెలుపు అని ప్రార్థిస్తాడు. శ్రీకాంతుడు, కాలభైరవ, నీవు చాలా పొరపడుతున్నావు. నీవెవరివో తెలుసుకోజాలక ఎంత ఆరాటపడుతున్నావు. పాపము ఎన్ని అగచాట్లకు లోనయ్యావు. నీవు ఈశ్వరపుత్రుడు ఒకటిచే నీ ఈశ్వరునితో సమానుడివి. బ్రహ్మ గర్వం అణచుటకై అవతరించావు. నిన్ను నీవు తెలుసుకోలేక ప్రాకృతిని వలె ఆరాటపడుతున్నావు. అయినా ఒక విషయం వివరిస్తాను విను. ఎవరైనా చేయరాని కార్యాలను కానీ పాతకాలు చేసినా కానీ కర్మఫలితం అనుభవించక తీరదు. మేషాది ద్వాదశ రాశుల యందు గ్రహములు సంచరించినప్పుడు ఒక్కొక్కనికి గ్రహములు కీడు అనురించును. జాతక కుండలిని అనుసరించి దశ అంతర్దశలు యందు వాని వాని పాప ఫలిత గ్రహములు ప్రతికూలంగా ఉండును. ఆ సమయమందు మానవుడు వివేకం కోల్పోను. పుణ్యకార్యాలు వనర్చకుండా ఉంటాడు. పెద్దల వాక్యాలు అలాగే మంచి చెప్పే వారి వాక్యాలు కూడా వినరు. వినకుండా వారికి ఇష్టం వచ్చినట్టు కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. నాకేంటి, నేను చేసేదే మంచి అన్నట్టుగా ప్రవర్తిస్తారు. అలా చేయడం జరుగుతుంది. కాశీపట్నానికి నువ్వు వెళ్ళు, బ్రహ్మహత్యా దోషం భస్మీపట్లం అవుతుందని శంకరుడు ఉపదేశించారు కదా. ఎందెందో తిరుగుతున్నావు, నీ భవితవ్యము శంకరుడు తెలిపే ఉన్నారు కదా. నీవు కాశీకి పోయి ఇచ్చడికి వెళ్లకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు? ప్రయోజనం ఏముంది? బ్రహ్మహత్య పాతకము వదిలించుకుంటకు కాశీకి వెళ్ళడమే, మరో తరుణోపాయం లేదు. బ్రహ్మహత్యా దోషం నీకు కాశీపట్నంనే విడుచును, భస్మమైపోతుంది కాశీపట్నానికి వెళ్ళగానే. వారణాసి యందు నీకు సుఖశాంతులు లభించగలవు. కాశీపట్నంన నీవు క్షేత్రపాలకుడివే పూజలు అందుకుంటావు. కాశీ యందు మరణించిన వారకు కుడి చెవి యందు శ్రీరామ తారక మంత్రము ఉపదేశించుచు నాయా జీవులు ఇష్టానుసారం వారికి స్వర్గమో వైకుంఠమో కైలాసమో కల్పిస్తూ ఉండు అని ఉపదేశిస్తారు. శ్రీ మహావిష్ణువు బ్రహ్మహత్యా దోషమును గాంచి, ఓయి, నీవు కాశీపట్నాన కాలభైరవుడు చేరినంతనే వదిలి వెళ్ళుము. పుణ్యక్షేత్రంలో ఎందు కానీ పవిత్ర వాహినులందు కానీ ప్రవేశించకు. నాస్తికులు, జోదరులు, దొంగలు, తాగుబోతులు, వ్యభిచారులు, వేశ్యాగృహం వారు, కసాయి అంగళ్ళు, అక్కడ అలా ఉన్న వాళ్ళ నందు ప్రవేశించు. అలాగే కుచ్చుతం, కుట్ర, మోసం, నటన, నయవంచన చేసేవారి యందు కూడా బ్రహ్మహత్య దోషం ఈ ఉంటుంది. వారి యందు కూడా నువ్వు ప్రవేశించు అని చెప్పి చెప్తారు. నీ ఇష్టం వచ్చిన చోట్ల స్వేచ్ఛగా విహరించు అని ఆజ్ఞాపిస్తారు. కాలభైరవుడు కాశీక్షేత్రం చేరుతాడు. బ్రహ్మహత్యా దోషం బగ్గున మండి కాలభైరవుని వదిలి సూక్ష్మరూపం దాల్చి శ్రీహరి నియమించిన తాను ఆ ప్రదేశాలకి వెళ్తారు. కాలభైరవుడు కాశీక్షేత్రాన గంగా స్నానం అనురించినంతనే కర్పూర ధవళ కాంతులతో ఉండి దివ్యదేహం ధరించి క్షేత్రపాలకుడే పూజలు అందుకుంటూ ఉన్నారు అని సూతుడు శౌనకాది మహామునులకి వివరిస్తాడు. ఈ కాలభైరవుడు కాశీక్షేత్రంలోను ముందుగా కాలభైరవుడికి దర్శనం చేసుకుని వెళ్తే కాశీకి వెళ్ళినంత, ఎందుకంటే పుణ్యం కాలభైరవ స్వామి మనకున్న అన్ని పాపాలు కూడా తొలగిస్తారు. అలాగే చనిపోయిన వారికి కూడా సద్గతులు ప్రాప్తిస్తాయి. కాబట్టి కాశీకి అంత విశేషం కలిగింది అని పెద్దలు చెప్తారు. మునీంద్రులారా, కాలభైరవం చరిత్ర చదివినా విన్నా పాపములు, ఉపపాతకములు, పంచమహాపాతకములు వమ్మైపోతాయి. ఆదిత్యాది నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. శని దోషాలు తొలగిపోతాయి. బుద్ధిమాన్యం, మానసిక క్లేశాలు, గ్రహపీడలు అంతరిస్తాయి. అపమృత్యు భయం కలగనేరదు. వ్యాధి పీడితుల్ని ఈ కథ విన్నా ఆరోగ్యవంతులు అవుతారు. వ్యవహార జయం, విద్యాలాభం, సంతాన ప్రాప్తి, శత్రు సంహారం అభిలాషించేవారు శనివారంతో కూడిన త్రయోదశి నాడు కాలభైరవుని నువ్వుల నూనెతో అభిషేకించి టెంకాయ సమర్పించి నువ్వులు బెల్లము కలిపి దంచిన పిండి ముద్దలను నైవేద్యంగా ఇచ్చి యథాశక్తిగా బ్రాహ్మణులకు భోజన సౌకర్యం కల్పించవలెను. లేదా పై విధానంగా 7 శనివారాలైనా ఆచరింపవచ్చు. ఇలా ఇట్లు చేసిన వాళ్ళకు పుత్ర పౌత్ర కళత్ర సౌఖ్యాలతో వర్ధిల్లుదురు, ధనధాన్యాలతోనూ తులతూగుతారు అని చెప్తారు. ఓం నమ శివాయ. ఈ కాలభైరవుడు గురించి చాలామందికి తెలుసు. ఈ కథ విన్నవారు, చదివిన వారు కూడా సమస్త దోషాలు తొలగిపోయి సుఖంగా సంతోషంగా ఉంటారు. ఓం నమ శివాయ. Thank you for watching అండి.